Welcome to Macherla Sarangapani YouTube channel. మీరు చూస్తున్నది వడ్డేపల్లి చెరువు కట్టు. ఫాతిమనగర్ దగ్గర నుంచి వస్తుండగా మీకు ఎదురుగా కనిపిస్తుంది గుడి. గుడి పక్కన వెనకాల మనం దృశ్యాన్ని చూస్తున్నాం. ఇప్పుడు మీరు చూస్తున్నంత కూడా ఫాతిమనగర్ రోడ్డు, గుడి ముందు ఆవరణము. ఇదే ఆ టెంపుల్ మీకు కనిపిస్తుంది. ఇలాగే మనం ముందుకు వెళ్దాం. ముందుకు శివాలయం వరకు, హనుమాన్ టెంపుల్ వరకు వెళ్దాము. మీరు చూస్తున్నంత కూడా వడ్డేపల్లి చెరువు కట్ట. ఇక్కడ రెండు ఫంక్షన్లు ఉంటాయి. ఇప్పుడు మనము శివాలయం దగ్గర ఉన్న కట్ట వరకు వెళ్తున్నాము. ఇదే ఆ శివాలయము. పక్కనే హనుమాన్ టెంపుల్ ఉంటుంది, అది కూడా చూపిస్తా. చెరువు కట్ట ఎక్కుతున్నాము. శివాలయం వెనుక భాగం. ఇది హనుమాన్ టెంపుల్. ఇక్కడ చాలా అతి ఎత్తైన రాళ్ళ చెట్టు ఉంటుంది, మీరు చూడొచ్చు. నా ఛానల్ చూస్తున్న మీకు అందరికీ ధన్యవాదములు. మీ శ్రేయభిలాషి ఎంఎస్ గౌడ్.